తన అహంకారాన్ని తుత్తునియలు చేసి ఈ రాజ్యసభలోకి తీసుకొస్తాం. అసుర మహానాయకుడు శుంభుడి పాదాల మీద పడేస్తాం.
ఇక తను మన వద్దకొచ్చి తను వేడుకుంటుంది. అసుర మహానాయకుడైన చండముండ దెబ్బకి తను నేలమట్టమైపోతుంది. తను నేలమట్టమైపోతుంది.
కాళికాదేవి, నువ్వు చండముండాసురుల్ని అంతం చేశావు కనుక నీవు ఇక ముందు లోకంలో చాముండిదేవిగా ప్రసిద్ధి చెందుతావు. సకల లోకాలు చాముండేశ్వరిని భక్తితో పూజిస్తాయి.
మరి రూరు?
తనని తనని కూడా ఆ భూతనాయకి సంహరించింది.
మరి మహిష పాండ్రకుడు?
తనని కూడా ఆ చండమారి దేవి సంహరించింది అసుర మహానాయక.
మరి ముండాసురుడు?
అసుర సేనాధిపతి ముండాసురుడు కూడా మహాకాళి ముందు నిలబడలేకపోయాడు సర్వాధిపతి.
చండుడు?
అసుర మహానాయకుడికి ఆ చండుణ్ణి కూడా మహాకాళి అంతం చేసిందని ఎలా చెప్పాలి? ఆ కాళే అబలే వారిని కూడా.
తను చండుణ్ణి కూడా సంహరించిందా? చండా ముండా అటువంటి వీరుల్ని, మా సేనాపతుల్ని కూడా ఓడిపోయేలా చేసిందా తను? మహాపరాక్రమవంతులైన చండాముండాసురులు, ధూమ్రలోచనుడు, ఈ ముగ్గురిని నాకు సేనాపతులుగా నియమిస్తున్నాను.
ఓ దుష్ట మహిళ, నేను నేను తనని అంతం చేసి చూపిస్తాను.
ఎందుకిలా మాట్లాడుతున్నారు దేవసేనాపతి నిశుంభ? ఇప్పుడైనా మీ భ్రమల నుండి బయటపడండి. ఈ యుద్ధోన్మాదాన్ని ఇప్పుడైనా వదిలిపెట్టండి. తను సామాన్యమైన స్త్రీ కాదు నాయక. సకల బ్రహ్మాండాలలోని శక్తికి మూలము. స్త్రీ శక్తి సర్వోన్నతమైనది. సృష్టికర్త జగజ్జనని తనే.
చాలించు స్తోత్రపాఠాలు. నేను నేను తనని అంతం చేసి చూపిస్తాను.
సోదరా నిశుంభ,
ఆదేశించండి.
సేనాపతి రక్తబీజుడు సరైన సూచనే చేస్తున్నాడు. మనం ఈ శక్తిని అంగీకరించక తప్పదు.
ఇదేమిటి సోదరుడిలా ఎందుకంటున్నారు? మన అసురులు అపజయాన్ని ఎప్పుడైనా అంగీకరించారా?
ఇది చాలా మంచి నిర్ణయం. ఇది అసుర సంతతికి మేలు చేసే నిర్ణయం.
చాముండి మాతకి జై! చాముండి మాతకి జై! చాముండి మాతకి జై!
ప్రథమ పూజ్య, నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. మాత ప్రదర్శించే లీలలను ప్రత్యక్షంగా చూడాలనే కోరిక తీవ్రమైంది. నా సుకృతం వల్లనే చాముండి మాత లీలను స్వయంగా దర్శించే అదృష్టం లభించింది.
తమరి లీలలు దివ్యము మహోన్నతమైనవి మాత. తమరి లీలాజాలం వల్లనే మాకు యుద్ధరంగంలోని ఇంద్రజాలాన్ని దర్శించే అదృష్టం కలిగింది. తమరి లీలా విలాసం వల్లే చాముండి మాత దివ్య దర్శన భాగ్యం కలిగింది. చండముండాసురులను అంతం చేసిన మాతగా మరో చాముండేశ్వరి దేవి అని, చాముండి అని ప్రసిద్ధి చెందుతారు మాత. తమరికి ఆలయాలు నిర్మించబడతాయి. తమరి దర్శన భాగ్యం పొందిన భక్తులందరికీ విజయం తప్పక లభిస్తుంది. ప్రణామాలు మాత.
నాకు చాలా విచిత్రంగా ఉంది. ఒక స్త్రీకి భయపడి మనం అపజయాన్ని అంగీకరించడమా? ఈ మాట మీరనడమేంటి సోదరా?
ఇందులో అంత విచిత్రమేముంది సోదరా నిశుంభ? ధూమ్రలోచనుడు, రూరు, మహిష్పాండ్రకులే కాదు, అపరాజితులైన మహావీరులు చండముండాసురులతో పాటు మన అసుర సైన్యంలో అత్యధిక శాతం అంతమైపోయారు. వీరందరినీ అంతం చేసింది కేవలం ఒక స్త్రీ, తనే కౌశికీదేవి.
ఏమైంది మా సోదరుడికి? తనకి కూడా ధైర్య సాహసాలు చచ్చిపోయాయా?
నిజం రక్తబీజ, ఆ స్త్రీ మన అసుర వీరులందరినీ అంతం చేసింది. అయినా నీలో ఆగ్రహం కలగడం లేదా?
నిజం నీ గుండెల్ని పిండేయడం లేదా? నీలోని రక్తం ఆవేశంతో రగిలిపోవడం లేదా? చెప్పు రక్తబీజ, చెప్పు. మన అసుర సోదరులు మనందరి కోసం, మన అసుర సంతతి ఉన్నతి కోసం యుద్ధం చేయడానికి వెళ్లారు. మహాబల పరాక్రమవంతులందరినీ నిర్దాక్షిణీయంగా అంతం చేసింది ఆ స్త్రీయే. అయినప్పటికీ నీలోని రక్తం ప్రతీకారంతో రగిలిపోవడం లేదా?
తమరు సత్యాన్ని ఎప్పుడు అంగీకరిస్తారు అసుర మహానాయక శుంభ? తమరి మతి భ్రమించేలోపే మేలుకోండి. ఎవరిపైన ప్రతీకారం తీర్చుకోవడానికి మీరు నన్ను పురిగొల్పుతున్నారు? తను సామాన్యురాలైన స్త్రీ కాదు, తను జగన్మాత.
మళ్ళీ మొదలైంది భజన కార్యక్రమం.
అసుర మహానాయక శుంభ, ఇప్పటికైనా తన శక్తిని అర్థం చేసుకోండి.
ఆపు రక్తబీజ, ఆపు! సిగ్గుపడుతున్నాను, నిన్ను చూసి సిగ్గుపడుతున్నాను. జగజ్జనని, దేవి శక్తి, మాత, నీ నోటి నుండి వెలువడే ఈ మాటలు విని విని విసిగిపోయాను నేను.
అవి కేవలం ఉత్త మాటలు కావు అసుర మహానాయక. ఈ మాటల్లోనే సత్యమిమిడి ఉంది.
నాకిప్పుడు అర్థమైంది, అసలు నిజం వేరే ఉంది. ఇప్పుడు చెప్పు, అసుర గురువు శుక్రాచార్యుల వారు ఏర్పాటు చేసిన పోటీలలో నువ్వెందుకు పాలు పంచుకున్నావు? చెప్పు రక్తబీజ.
గుర్తు చేసుకోండి, ఇక అసురుల శక్తుల మహోదయానికి సమయం ఆసన్నమైంది. ఇంతవరకు అన్ని అపజయాలే, ఇప్పుడు విజయం అసురులకే వరిస్తుంది. ఈరోజే మనం మన జైత్రయాత్రను ఆరంభించాలి.
ఒకవేళ ఈ పోటీలో నీవు నిజంగా విజయం సాధించినా అసుర మహానాయక పదవిపై ఆసక్తి చూపలేదు. ఎందుకు చూపలేదు? చెప్పు రక్తబీజ, చెప్పు.
ఎందుకు చూపిస్తాడు? చూపించడు. మన అసుర సంతతి మాన మర్యాదలు మంట కలపడానికి వచ్చాడు. తన సైన్యానికి కూడా పిరికి మందు నూరిపోశాడు. ఒక స్త్రీకి భయపడి చేతులకు గాజులు తొడిగించి ఏమీ చేతగాని వాళ్ళని చేశాడు.
నిశుంభ!
తగ్గించు రక్తబీజ, గొంతు తగ్గించి మాట్లాడు, తగ్గించు. మా సోదరుడితో కాదు, నాతో మాట్లాడు. చెప్పు రక్తబీజ, చెప్పు నాకు. నీవు నిష్ఠగా ఉండాల్సింది నా పట్ల లేదా ఆ స్త్రీ పట్ల?
అసుర మహానాయక, నాపై ఆరోపణలు చేయడానికి ముందు పరిస్థితులను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దైవంతో యుద్ధం చేసి మన వాళ్ళెప్పుడూ విజయం సాధించలేదు.
దైవమా? ఆ స్త్రీ ఒక కపట కుటీల మహామాయ. నీ పాలిట దైవమా? తన శక్తియుక్తులపైన అంత విశ్వాసమా? అయినా తన పట్ల అంత శ్రద్ధ భక్తి నీకు? రక్తబీజ, నువ్వు తనతో యుద్ధం చెయ్యకుండా తన భద్రత కోసం పాటుపడుతున్నావు నువ్వు.
కౌశికీదేవికి ఒకరి సంరక్షణతో అవసరం లేదు. నేను మీ సోదరుల మేలు కోరి చెబుతున్నాను. ఒకవేళ నేను, నిశుంభుడు, మీరు, ఇతర అసురులు మాత్రమే మిగిలాం. మనకిప్పుడు యుద్ధం వల్ల కలిగే లాభం ఏముంది? అందరినీ పోగొట్టుకున్నాక మీకు మిగిలేదేముంది?
చాలు చాలు రక్తబీజ, చాలు.
ఓం జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే.
దేవేంద్ర, సూర్యదేవ, వాయుదేవ, అగ్నిదేవ, వరుణదేవ, మీ భార్యలంతా సురక్షితంగా ఉన్నారు. వారిని నా కవచం సర్వలోకాలలోనూ భద్రంగా ఉంచుతుంది.
మాత, తమరికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. మాపై దయ చూపించి మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించారు.
అమ్మా, దేవతలందరూ సురక్షితంగా ఉంటే వారందరినీ మాతో పాటు తీసుకెళ్లమంటారా?
లేదు, దానికింకా తగిన సమయం రాలేదు. ఆ శుంభు నిశుంభులు అంతమయ్యేంతవరకు దేవతా స్త్రీలందరూ నా కవచంలో నా గుహలో ఉండడమే మంచిది.
కౌశికీదేవికి ఒకరి సంరక్షణతో అవసరం లేదు. మిమ్మల్ని మన అసురుల్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నాను.
మూర్ఖుడా, వెళ్ళిపో ఇక్కడి నుండి, మర్యాదగా వెళ్ళిపో రక్తబీజ.
వీరికి నచ్చజెప్పాలనే ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. కనుక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవడమే సరైన నిర్ణయం.
ఏ సందర్భంలో అనైతే నేను అసుర మహానాయకుడి పదవిలో నియమించబడ్డానో ఆ సందర్భంలో నేనొక ప్రతిజ్ఞ చేశాను రక్తబీజ. నా సర్వశక్తుల్ని ఉపయోగించుకొని ముల్లోకాలలోనూ మన అసుర సామ్రాజ్యాన్ని స్థాపిస్తున్నాను. కానీ అప్పుడు నేనేమాత్రం ఊహించలేదు, మాలో ఒక్కడు అసుర సేనాపతి మహాబలశాలి నాకు అన్నిటికంటే పెద్ద ప్రతిబంధకంగా మారతాడని.
ఇక్కడుంటే మన అసుర సంతతి పట్ల నా బాధ్యతను నెరవేర్చుకోలేను.
వెళ్ళు రక్తబీజ, వెళ్ళు, ఇక్కడి నుండి పారిపో. కానీ నువ్వు అలా పారిపోయినట్లయితే అసురులకు అంతకంటే నమ్మక ద్రోహం ఉండదు. అయినా నీకు ఎంత మాత్రం పౌరుషము లేదు. అసుర మహాసమ్రాట్ మహిషాసురుడు నిన్ను మంత్రిగా చేశారు. వారికి ఎప్పుడైతే కష్టకాలం వచ్చిందో అప్పుడు వారిని ఒంటరిగా వదిలేసి పారిపోయావు. ఆనాటి నమ్మక ద్రోహమే అదే ఇప్పుడు కూడా చేస్తున్నావు. రక్తబీజ, నువ్వు ఒక పిరికి పందవు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు, నువ్వు అసలు అసురుడవే కాదు. బహుశా మీ మాత కూడా అసురులకి ఇలాగే ద్రోహం చేసి ఉంటుంది. తన చరిత్ర కూడా ఈ దేవతలతో కలిసి సంకరం చేసి ఉంటుంది. నువ్వు ఆ సంకరానికి ఫలితమై ఉంటావు రక్తబీజ.
సరిగ్గా గ్రహించారు స్వర్గాధిపతి. అందుకే తను పదే పదే దేవతా స్త్రీలని సమర్థిస్తూ మనల్ని వ్యతిరేకించే ఊసర వెళ్ళి తను.
వినిపిస్తుందా? ఈ మాట నా సోదరుడు మాత్రమే అన్నాడు. రేపు అసురులందరూ ఒకే మాట అంటారు. మీ మాత కారణంగానే నువ్విప్పుడు దేవతల పక్షానే మాట్లాడుతున్నావని. ఒకప్పుడు కాత్యాయని దేవి, ఇప్పుడు కౌశికీదేవి. ఆ దేవతా స్త్రీల కోసం నీ బాధ్యతలను విస్మరించి ఇలా పారిపోతూ ఉంటావు.
చాలించు! ఇలా మాట్లాడేంత ధైర్య సాహసాలు ఎలా వచ్చాయి నీకు?
సంస్కార పరిధులన్నీ అతిక్రమించావు. మా మాతను అవమానించావు నువ్వు. దీనికి శిక్ష అనుభవించక తప్పదు శుంభ. నా చేతులతో స్వయంగా నిన్ను సంహరిస్తాను.
స్తంభించిపో! <laughs> ఒక సామాన్య స్త్రీతో యుద్ధం చెయ్యమంటేనే విలవిలలాడిపోతున్నావు. కానీ నాతో, ఈ అసుర మహానాయకుడైన శుంభుడితో కయ్యానికి కాలు దువ్వుతావా? నాతో యుద్ధం అంటే నవ్వులాట?
నన్ను స్తంభింపజేయకపోతే నేనంటే ఏమిటో తెలియజేసేవాడిని.
మీ మాత గురించి ఒక్క మాట అనగానే నీకింత ఆగ్రహం కలిగిందే. మరి ఇంతమంది అసుర వీరులను అంతం చేస్తే నీ మీద ఏ ప్రభావం చూపించడం లేదా?
మా సోదరుడు ఎందుకిలా చేస్తున్నాడు? ఈ రక్తబీజుడి శరీరం నుండి ఒక్కొక్క చుక్క రక్తం భూమి మీద పడినా అది అతన్ని రక్షించే మహా సైన్యం పుట్టుకొచ్చేలా చేయగలదు. ఒకవేళ అదే జరిగితే ఆ సైన్యమంతా కలిసి మనకు ఏ గతి పట్టిస్తుందో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ఆగండి సోదరా, తనని స్తంభాన్ని నుండి విడిపించండి. తను యుద్ధం చేయకూడదని భావిస్తే తనని వెళ్ళిపోనివ్వండి. మీ శక్తిని ఎందుకు వృధా చేస్తున్నారు తన కోసం?
అలాగే నిశుంభ, అలాగే. నా స్తంభన శక్తి నుండి విముక్తుడివి కా నువ్వు.
తమరు ఆపడానికి ముందు నేను కౌశికీదేవితో యుద్ధం చేయడానికి బయలుదేరాను. భవిష్యత్తులో ఎవ్వరూ మా అమ్మ గురించి చెడుగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయకూడదు. మహామంత్రినైన కారణంగా మా మహారాజు మహిషాసురుణ్ణి ముందే హెచ్చరించాను. ఈరోజు మీకు కూడా ముందస్తు హెచ్చరికలు చేశాను. ఆయనలాగే మీరు వినడానికి సిద్ధంగా లేరు. సేనాపతులు ధూమ్రలోచనుడు, చండముండులకు పట్టిన గతే ఈరోజు నాకు కూడా పడుతుంది. అందుకు కారణం మీరే అవుతారు స్వర్గాధిపతి.
తమరి అహంకారమే మా అందరి వినాశనానికి కారణమవుతుంది. నాకు అసుర మహానాయకుడి పట్ల నా బాధ్యత గురించి చాలా స్పష్టంగా తెలుసు. అందువల్ల నేను కౌశికీదేవితో యుద్ధం చేస్తాను. కానీ ఇప్పుడు అసుర మహానాయకుడు నాకు నా స్థానం ఏమిటో తెలియజెప్పారు. మా మాతను అవమానించి స్పష్టంగా ప్రకటించారు నాకు. వారి దృష్టిలో సేనాపతికున్న విలువేమిటో. జయము జయము, అసుర మహానాయకునికి జయము జయము.
ఏది అకారణంగా జరగదు. దైవలీలను సరిగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
మాతా, మమ్మల్ని ఇక్కడి నుండి దూరంగా పంపించకండి. ఇక్కడ జరుగుతున్నదే కాదు, జరగబోయేది కూడా తమరి లీలా విలాసమే. మేము కూడా ఇక్కడే ఉండి తమరి లీలలను ప్రత్యక్షంగా దర్శించడానికి అనుమతి ఇవ్వమని అడుగుతున్నాము.
ఎవరు స్వయంగా తన మృత్యువు తలుపు తడుతున్నవారు? రక్తబీజుడు.